వందేహం శీతలాం దేవీం సర్వరోగభయాపహాం యమాసాద్య నివర్తేత విస్ఫోటక భయం మహత్. మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి సత్యం తే ప్రతిజానే ప్రియోసి మే. ఈ శ్లోకంలో అర్జునుడితోటి శ్రీకృష్ణుడు, ఓ అర్జున, నువ్వు నాయందే నీ మనస్సును నిలుపు, నాకు మంచి భక్తుడుగా ఉండు, నన్నే సేవిస్తూ ఉండు, నాకు ప్రణమిల్లుతూ ఉండు. ఇలా చేయడం వలన నన్ను తప్పకుండా పొందుతావు. ఇది ప్రతిజ్ఞాపూర్వకంగా నేను చెప్తున్నాను అన్నమాట. ఎందుకోసం అంటే నువ్వు నాకు అత్యంత ప్రియుడివి అని చెప్పాడు. ఎంత అదృష్టవంతుడు అర్జునుడు. అసలు భగవంతుని యందు మనసు నిలుపుట అంటే ఏంటి అంటే, భగవంతుడు సర్వశక్తిమంతుడు, సర్వాధారుడు, నిరంతరం అన్ని చోట్ల వ్యాపించినటువంటి ఆ భగవంతుణ్ణి అనన్యమైనటువంటి భక్తితో నిశ్చలమైన భావంతో మనస్సును లగ్నం చేయాలి. ఈ క్షణం మాత్రం కూడా కొంచెం కూడా మనస్సుని భగవంతుడి నుంచి పక్కకి తీసుకెళ్ళడానికి మనస్సు ఇష్టపడకుండా ఉండాలి. అటువంటి స్థితికి మనం చేరగలిగి ఉండాలి. దీని విశేష వ్యాఖ్యానం ఇంతకు ముందర మనం తొమ్మిదో అధ్యాయంలో కూడా తెలుసుకుందాం. కనుక ఆ భగవంతుడి మీద మనస్సుని నిలపడం అంటే అది. ఇంకా భగవద్భక్తుడు అంటే ఏంటి అంటే, భగవద్భక్తుడు తనకు భగవంతుడే ఏకైక స్వామి అని, భర్త, సంరక్షకుడు, పరమగతి, పరమాశ్రయుడు అన్నీ భగవంతుడే అని ఉండాలి. అలా అనుకుంటూ అతనికి అధీనుడే ఉండాలి. అతను ఏ తనను ఏమాత్రం స్వతంత్రంగా భావించడం అంటే నేనే చేస్తున్నాను, నేనే గొప్పవాడిని, ఇది నేనే అనే భావనే ఉండదు. ఏం చేస్తున్నా ఇదంతా భగవంతుడి దయ వల్లే చేస్తున్నాను, భగవంతుని యొక్క ఏమి చేసిన మంచి పనులకు అన్నిటికీ కూడా భగవంతుని వల్లే జరుగుతోంది అనేటువంటి భావంతో ఉంటాడు. అటువంటి లక్షణాలు కలిగి ఉన్నటువంటి వాడు భగవద్భక్తుడు. ఇంకా భగవంతుని సేవించటం అంటే ఏంటి అంటే, తొమ్మిదో అధ్యాయంలో ఇరవై ఆరో శ్లోకంలో చెప్పుకుందాం మనం. పత్ర పుష్పాదులతో పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయుచ్యతే అని చెప్పుకుందాం. భక్తి పత్ర పుష్పాదులతోటి భక్తి శ్రద్ధలతో భగవంతుని విగ్రహాల్ని పూజించాలి. మనస్సులో భగవంతుని నిలుపుకొని మానసిక పూజ చేయాలి. మొట్టమొదటి స్టేజ్ విగ్రహారాధన. తర్వాత స్థాయికి వచ్చేసరికి ఇంక విగ్రహారాధన అక్కర్లేకుండా మనసులోనే భగవంతుని చూడగలిగేలా ఉండాలి. అటువంటి భావనకి ఎదగాలి. ఇంకా భగవద్వచనాలని, లీలలని, విగ్రహాలని, ఆయనకు ఉండేటువంటి సమస్తమైనటువంటి రకరకాలైన కథలు అన్నీ వింటూ పరమ విశ్వాసంతో వినాలి. భగవంతుడు సర్వవ్యాపి కాబట్టి సమస్త ప్రాణులు భగవంతుని స్వరూపమని భావించి యథాయోగ్యంగా వాళ్ళకి ఆదర సత్కారపూర్వకంగా సేవలను చేస్తూ ఉండాలి. అందుకే దీన్ని అనుసరించే మానవ సేవే మాధవ సేవ అనేటువంటి పదం వచ్చింది. ఇంకా ఇక్కడ ఈ శ్లోకంలో మాం అనే పదం వాడాడు. మాం అంటే నన్ను. ఇక్కడ మాం అని అంటే ఏంటి అంటే భగవంతుడు సర్వశక్తిమంతుడు కదా, సర్ అన్ని రకాలైనటువంటి గుణాలు కలిగినటువంటి వాడు, అంతర్యామి, పరమ పురుషోత్తముడు. అటువంటి పరమేశ్వరుడు సు సగుణ నిర్గుణ నిరాకార సాకార అనేక రూపాలతో ఉంటాయి. సగుణ రూపంతో ఉంటాడు, నిర్గుణ రూపంలో ఉంటాడు, నిరాకారంగా ఉంటాడు, ఆకారంతో ఉంటాడు. నృసింహావతారం వేసుకుని వచ్చి భక్తుడైనటువంటి ప్రహ్లాదుడిని ఉద్ధరించాడు కదా. అలాగే రామావతారంలో దుష్టశక్తులని సంహరించాడు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుగా అవతరించి అర్జునుడికి అమృతతత్వమైనటువంటి గీతాన్ని గీతను ఉపదేశించాడు. అటువంటి పరబ్రహ్మను సూచించిందే మాం అనేటువంటి పదం. అయితే తన రూపానికి, విగ్రహానికి, చిత్రానికి, చరణ చిహ్నాలకి, లేకపోతే పాదుకలకి, అలాగే అతని గుణప్రభావ తత్వాలన్నింటి కూడా వర్ణించడానికి ఆ శాస్త్రాలన్నింటికీ కూడా సాష్టాంగ నమస్కారం చేయాలట. అటువంటి ఆ విధంగా చేయడాన్ని భగవంతునికి ప్రణమిల్లుట అంటారు. ఇంకా ఇలా చేయడం వల్ల నువ్వు నన్నే పొందుతావు అని చెప్పడంలో అర్థం ఏంటంటే, పైన చెప్పిన విధంగా ఎవరైతే సాధన చేస్తారో ఆ మనిషి తప్పకుండా సచ్చిదానంద ఘనుడు, సర్వశక్తిమంతుడు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మనే పొందుతాడు. ఇందులో ఎటువంటి సంశయము లేదు. ఇంకా ఇక్కడ నేను నీకు ప్రతిజ్ఞాపూర్వకంగా చెప్తున్నాను భగవంతుడు అన్నాడు. దాంట్లో అర్థం ఏంటి అంటే, అర్జునుడు భగవంతునికి ప్రియమైన భక్తుడు, సఖుడు. కాబట్టి అతనిపై భగవంతునికి నిరుపమాన కృపాకటాక్షాలు, ప్రేమాదరాలు ఉంటాయి. అర్జునునికి తనపై దృఢ విశ్వాసం కలిగించడానికి అర్జున్ నిమిత్తంగా చేసుకుని ఇతర అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా భగవంతునిపై విశ్వాసం కలగడానికి శ్రీకృష్ణుని విధంగా పలికాడు. కనుక శ్రీకృష్ణుడి యొక్క మాటల మీద నమ్మకం ఉంచి భక్తితో సేవించడము, భక్తితో మనసులో భగవంతుని ధ్యానించడము, భగవద్భక్తుడు అవడము, భగవంతుని సేవించడము, ఇంకా భగవంతుడు చెప్పినటువంటి పద్ధతులన్నింటినీ చక్కగా పాటించడం అనేది అలవరించుకున్నట్లయితే తప్పకుండా భగవంతుని పొందుతారు. జై గురుదత్త.